ఈ ఏడాది సమ్మర్కి మన ముందుకు రాబోతున్నారు Tollywood senior hero megastar Chiranjeevi garu. Vishwambhara cinema ఆయన కెరీర్లోనే 156 సినిమా. ఇటీవలే సంక్రాంతికి ఈ సినిమా రావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి ఈ సినిమా ఇంకా పట్టాలపై ఉండగానే మరో సినిమాని అనౌన్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. టాలీవుడ్లో సక్సెస్ఫుల్గా డైరెక్టర్గా కొనసాగుతూ వెళ్తున్న director anil ravipudi డైరెక్షన్లో ఒక సినిమాలో నటించాలని మెగాస్టార్ చిరంజీవి గారు అనుకుంటూ ఉన్నారు. మెగా 157 టైటిల్గా ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్నామనే సినిమాతో అనిల్ రావిపూడి సంచలన విజయాన్ని నమోదు చేసుకున్నారు. దాంతో అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ కానుందట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు director anil ravipudi సినిమాలో ఐశ్వర్య రాజేష్ నటించనున్నారట. ఇప్పటికే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్ సరసన ఆమె నటించారు. దీంతో మరోసారి ఐశ్వర్యని ఈ సినిమాలో నటించేయాలని director anil ravipudi గారు అనుకుంటూ ఉన్నారట. ఆమె కూడా ఓకేనట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన 2-3 రోజుల్లో రానుంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకుని ఈ సమ్మర్ కానుకగా మన ముందుకు రాబోతోంది.